తిరుపతి ప్రైవేట్ ట్రావెల్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా రూపేష్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆదివారం నగరంలోని ముత్యాలమ్మ ఆలయ ప్రాంగణంలో తిరుపతి ప్రైవేట్ ట్రావెల్స్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికల కన్వీనర్ బొడుగు మునిరాజా యాదవ్ ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. ప్రైవేట్ ట్రావెల్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా భాష, కోశాధికారిగా మల్లికార్జునలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నికలకు కన్వీనర్ గా బొడుగు మునిరాజా యాదవ్ వ్యవహరించారు. సుమారు ఐదు వందల మంది తిరుపతిలో ప్రైవేటు ట్రావెల్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన రూపేష్ మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మనమంతా ఐక్యంగా ఉంటే ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కోవచ్చునని, ఏ ఒక్కరికి సమస్య వచ్చినా తనదిగా భావించి సమస్య పరిష్కరించేందుకు దృష్టి సారిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రావెల్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు Srinivasulu, Kesineni travels Subrahmanyam, M M R travels Munichandra, Garuda travels Ramu, Jagan travels మురళితో పాటు పలువురు ట్రావెల్స్ నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి పలువురు అభినందనలు తెలిపారు.
నాయనా మేము పాత వాళ్ళము కొత్త వాళ్ళము అని చెప్పినాడు. అవన్నీ కాకుండా మనం అంతా ఒకటిగా ఉండి ఈ డబ్బులన్నీ చేర్చి పెట్టుకొని ఏదన్నా నాయకులుగా మనం అంతా మనం ఉపయోగ పడబడిగలా ఒక మంచి కార్యం సాధించాలా, మనకంటూ ఒక విలువ తెచ్చుకోవాలా. బస్ స్టాండ్లో ఏ పోలీసు వాళ్ళ దగ్గరకు పోయినా కానీ నాయకుల దగ్గరకు పోయినా మనం విలువ తెచ్చుకోవాలా. రెండోది ఏంటంటే మనమంతా ఇప్పుడు ఇప్పుడు సెక్రటరీ గారు, మా సెక్రటరీ బాషాబాయ్, వైస్ ప్రెసిడెంట్ సీను గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, కన్వీనర్ గారు, మనం బిఎంఆర్ గారు, మన ఆయన ఉండే వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినారు. అందరూ సపోర్ట్ చేసి నాకు నాకు ఈ ఈ పదవిని సహకరిస్తారు. నేను దాని ముందుండి మీకు దగ్గరుండి అన్ని మంచిగా చేస్తాను. ఏ సమస్య వచ్చినా కానీ, ఎటువంటి సమస్య వచ్చినా మనం అందరూ డిస్కస్ చేసుకొని మనం ముందుకెళ్తాం. ఇంక మీద ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పండి, నేను సపోర్ట్ నేను నిలబడి మీ ముందుంటాను.
ఒక ఐదు నిమిషాలు ఆడే ఉండు, వస్తాను.
బాబు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏ సమస్య వచ్చినా మన ట్రావెల్స్ సంబంధించి
తప్ప twenty four into by seven. కానీ ఇక్కడ ఏదో వచ్చేసిందా ఏదో సాధించేసామని కాదు, నాకేందంటే మనం అంతా ఐకమత్యంగా ఉండాలా. అది మా మీరు మనకు సహకరించట్లా లేదు. ఎందుకంటే యూనియన్లు ఏదేదో మాట మాట్లాడుకుంటారు, అట్లా ఉండకూడదు. మనం అంతా ఒకే విధంగా ఉండాలా.
ఒక్కరోజుకి సహకారం అవ్వదు, రాను రాను ఓకే అవుతుంది.
ప్రతి ఒక్క సహకారం బాబాయ్ మీరు అన్నారు కదా, మీరు ప్రతి ఒక్క సహకారం. ఇప్పుడు డబ్బులు మనం తీసుకున్నాను అనుకుంటే డబ్బులు మనం తీసుకున్నాం కదా, ప్రతి ఒక్క లెక్క మన మనకి ఏమన్నా ఎవరికైనా జరిగినా కూడా వాళ్ళకి ఉంటుంది.
ఆ పిల్లోడు అప్పుడు చెప్పలే, ఆ పిల్లోడు సరిగ్గా చెప్పలే, మళ్ళీ ఉన్నాడు పర్వాలేదు.
అందుకని ఎవరైనా కానీ ఆ డబ్బులకి ఏమన్నా డబ్బులు వచ్చినా కూడా వాళ్ళకి ఏమైనా ఏమైనా జరిగినా దాని ముందు మనం ఖర్చు పెడతాం.
మీటింగ్ జరగలేదు, మీటింగ్ జరిగితే చదువుతుంది.
అది అది కరెక్ట్ కరెక్ట్.
ఈ బస్సులు ఇది ఎట్లా పెట్టుకోవాలి, మనం ఏ టైంలో వచ్చి పెట్టుకోవాలి, మనం డిస్కస్ చేసుకుంటాం.
అది.
ముఖ్యంగా నాకు ఈ ఈ పదాన్ని సహకరించిన దానికి నమస్కారం. Thank you so much.